Hi friends, welcome back to Mounika MCA vlogs. ఈరోజు మనం పిల్లల గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. పిల్లలను క్రమశిక్షణలో ఉంచకపోతే వాళ్ళను పెంచడం కష్టమైపోతుంది. అదే సందర్భంలో ఎక్కువ స్వేచ్ఛనిచ్చినా నష్టమే జరుగుతుంది. దీనివల్ల పిల్లలు మొండివారిగా మారే ప్రమాదం ఉంటుంది. అందుకని తల్లిదండ్రులు సమతుల్యత పాటించాలి. కొన్ని విషయాల్లో కఠినంగా ఉంటే మరికొన్ని విషయాల్లో పిల్లలకు స్వేచ్ఛనివ్వాలి. ఈ రోజుల్లో పిల్లల పెంపకం సవాల్తో కూడుకుంది. ఈ వేగవంతమైన జీవనంలో తల్లిదండ్రులకు పిల్లలను పట్టించుకోవడం కాస్త కష్టంగా మారింది. పిల్లలకు గైడెన్స్ ఇవ్వడంలో అశ్రద్ధ చూపుతున్నారు. అందుకనే పిల్లలు చిన్న వయసులోనే చాలా సున్నితంగా ఉంటారు. వారి భావాలు, అవసరాల్ని అర్థం చేసుకోవడం తల్లిదండ్రులదే బాధ్యత అంటున్నారు నిపుణులు. పిల్లలకు ఎలాంటి విషయాల్లో స్వేచ్ఛ ఇవ్వాలో తెలుసా అని అడుగుతున్నారు. దీనిపై కొన్ని సూచనలు చేస్తున్నారు. పిల్లలకు అవసరమైనప్పుడు, ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పుడు తల్లిదండ్రుల మద్దతు లభించకపోతే వారి భవిష్యత్తు ప్రమాదంలో పడుతుంది. అంతేకాకుండా పిల్లల్ని అతి క్రమశిక్షణతో పెంచితే ఏం సాధించలేని వారిగా తయారవుతారు. అంతేకాకుండా పిల్లలు మానసికంగా బలహీనంగా ఉంటారు. అసలు పిల్లలు సహజంగానే చాలా జిజ్ఞాస కలిగి ఉంటారు. వారు ప్రతిదాని గురించి తెలుసుకోవాలనే ఆసక్తిని వ్యక్తపరుస్తుంటారు. అలాగే కొన్ని విషయాలను తల్లిదండ్రులతో పంచుకోవడానికి ఉబలాట పడుతుంటారు. కానీ అది అర్థం చేసుకోని తల్లిదండ్రులు పిల్లలను విసుక్కుంటారు. దీంతో పిల్లలు చాలా డల్ అయిపోతారు. కొందరు తల్లిదండ్రులు ప్రతిసారి ఇలాగే స్పందిస్తూ ఉంటారు. దీంతో పిల్లల్లో ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంది. దీనివల్ల ఇతరుల ముందు తమను తాము సరిగ్గా వ్యక్తపరుచుకోలేరు. దీంతో భవిష్యత్తులో వాళ్ళు వెనుకబడిపోయే ప్రమాదం ఉంటుంది. అందుకని పిల్లలు చెప్పేది వినడానికి తల్లిదండ్రులు ఆసక్తి చూపాలి అంటున్నారు నిపుణులు. పిల్లలు మాటల్ని ఓపికతో వినే ప్రయత్నం చేయడం వల్ల వాళ్ళ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసిన వారమవుతామని నిపుణుల మాట.
అదేవిధంగా చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లల పట్ల కొంచెం అతిగా శ్రద్ధ చూపిస్తారు. పిల్లల్ని ఎవరితోనూ ఎక్కువగా కలవడానికి అనుమతించరు. ఇంటికి ఎవరైనా అతిథులు లేదా బంధువులు వస్తే పిల్లవాడిని వారి వేరే గదిలోకి పంపుతారు. దీంతో పిల్లలకు ఇతర పిల్లలతో లేదా తన చుట్టూ ఉన్న వ్యక్తులతో సంభాషించే స్వేచ్ఛ ఉండదు. దీంతో పిల్లలు ఇతరులతో కలిసి పోవడం నేర్చుకోలేరు. వారితో ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలన్న విషయాల్ని తెలుసుకోలేకపోతారు. ఇలా పదే పదే చేయడం వల్ల వారిలో ఆత్మవిశ్వాసం దెబ్బతింటుంది. అందుకే పిల్లల్ని ఇతరులతో మాట్లాడేలా, ఫంక్షన్లలో పాల్గొనేలా తల్లిదండ్రులు స్వేచ్ఛ ఇవ్వాలని చెబుతున్నారు నిపుణులు. అలాగే పిల్లలు చిన్నప్పటి నుండే సొంతంగా నిర్ణయాలు తీసుకునేలా తల్లిదండ్రులు ప్రోత్సహించాలి. పిల్లలు చిన్నవారైతే పాఠశాలలకు సంబంధించిన కొన్ని నిర్ణయాలు తీసుకోనివ్వాలి. ఉదాహరణకు పిల్లల ఆసక్తిని బట్టి పాఠశాలలో ఏ కార్యకలాపాలలో పాల్గొన్నారో వారినే నిర్ణయించుకోనివ్వాలి. మనం పిల్లల ఆసక్తిని గమనించి నిర్ణయం తీసుకునేలా వారికి సలహాలు ఇవ్వచ్చు. అంతేకాని మన నిర్ణయాలను వారి మీద రుద్దవద్దు. అంతేకాకుండా కెరీర్ నిర్ణయాన్ని కూడా పిల్లలపై రుద్దకూడదు. నువ్వు ఐఏఎస్ అవ్వాలి, నువ్వు డాక్టర్ కావాలి, నువ్వు పోలీస్ కావాలి లేదా సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలి, ఇదే నీ లక్ష్యం అంటూ పిల్లల్ని ఒత్తిడి చేయకూడదు. అందుకని తల్లిదండ్రులు పిల్లల ఇష్టపూర్వకంగా సొంత నిర్ణయాన్ని తీసుకునేలా చేయాలి. ఇది ఈరోజు నా వీడియో అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.